Jaganmohan Reddy గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడండి.
జగన్ వస్తారు.
జగన్ వస్తాడండి.
ప్రజల్లో కూడా జగన్ గారే అంటున్నారండి అందరూ.
ఎంత కలిసినారంటే జగన్ రెడ్డి గారికి ఎదిరించలేరండి.
ఎక్కువగా మార్కులు వచ్చేది గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజీలే.
జగన్ వస్తారన్న.
బాగుందన్న, ఆయన చేస్తున్నాడు, లేని వాళ్ళకి అన్ని ఇస్తున్నాడు, పథకాలు అన్ని ఇస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
వీళ్ళిద్దరిలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా గెలిచే అవకాశం ఎవరికి ఉందండి?
జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది.
ఎందుకనండి?
ఆయన చేసిన అభివృద్ధి చెప్పాను కదా మీకు ఆల్రెడీ. ఈ పథకాలు కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం జగన్ వల్లనే సాధ్యమైంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశాలు ఉన్నాయి.
మరి వీళ్ళు కూటమితో వస్తున్నారు, అది ఏమైనా ప్రభావం ఉండే అవకాశం?
కూటమి అంటే ఏముంది, మన రాష్ట్రంలో BJP ఏమీ లేదు, పేరుకి BJP, Janasena ఓట్లు ఉంటాయి. ఆ కాపు ఓటు వల్లే వీళ్ళ దగ్గర కదండి, ఆల్రెడీ కూటమి కరెక్టే. మరి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు, వాళ్ళ నాన్నగారు చేసిన పథకాలు అయితే ఏమున్నాయో ఇవన్నీ ప్రజల్లో ఒక నిలిచిపోయాడు వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు.
ఎంతమంది వచ్చినా గెలిచే అవకాశం సార్.
గెలిచింది
ఇప్పుడు మన గతంలో ప్రతిపక్ష పార్టీకి ఉన్నటువంటి Chandrababu Naidu గారు ఆయన చేసిన వ్యాఖ్యలు అంటే సంక్షేమ పథకాల వల్ల బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి అప్పుల్లోకి వెళ్ళిపోతుంది రాష్ట్రం అన్నారు. అదే మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో ఈ ఏ పథకాలు వన్ పర్సెంట్ ఎక్కువ వేసే ఉన్నాయి. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, మళ్ళీ డెవలప్ చేస్తాను అంటున్నారు, పథకాలు ఇచ్చి డెవలప్ చేయడం అది సాధ్యమేనా అంటారా?
Chandrababu Naidu అయితే నమ్మే పరిస్థితిలో లేరు ప్రజలు. గతంలో కూడా కాపు రిజర్వేషన్ ఇస్తానని అది నీరుగా వచ్చేసాడు. ఏదైతే అమలు కాని పథకాలు ఏమున్నాయో అవన్నీ ఆయన అమలు చేస్తానని అది మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని అధికారులు తీసుకొస్తాకే చూస్తున్నాడు తప్ప ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే స్థాయిలో లేడు ఆయన.
సార్ ఇప్పుడు Pawan Kalyan గారి విషయానికి వస్తే, ఎవరైనా పార్టీ పెట్టేది మనం సీఎం అవ్వాలి, మనం పరిపాలించిన ఉద్దేశంతో పెడతారు. ఆయన పుష్కర కాలం పాటు ఒక పార్టీ పెట్టి మళ్ళీ ఒకసారి సింగిల్ గా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ అప్పుడున్న ప్రజాదరణ బట్టి ఇప్పుడు పెరిగింది కాస్త. సింగిల్ గా వచ్చిన ఇరవై ముప్పై స్థానాల్లో గెలిచే అంత అవకాశం ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి సొంతంగా పరిపాలించాలనే ఉద్దేశంతో రాకుండా మళ్ళీ కూటమి ద్వారా చేతులు కలపడం ఏంటి? ఇరవై ఒక్క సీట్లుగా పరిమితం గల కారణం ఏంటి? ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమైనా ప్రమాదం అయ్యే అవకాశం ఉందంటారు?
ఆయన ప్రజారాజ్యం ఉండుంటే ఎంతో కొంత కాపుల పరువు కాపాడును. మొత్తం Pawan Kalyan గారు అయితే కాపుల పరువు మంట కలిపేయాడు. ఇచ్చిన ఇరవై సీట్లో కూడా పన్నెండు సీట్లు తెలుగుదేశం పార్టీ సంబంధికులకి ఇచ్చాడు. పార్టీని డెవలప్ చేసి మనిషి కాదు ఆయన, ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ తీసుకుని పార్టీని అవసరమైతే రేపు BJP లో విలీనం చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు మనం. ఆయనకైతే ఏం అవకాశాలు ఏమీ లేవు. పిఠాపురం కూడా ఆయన నగ్గి పరిస్థితుల్లో లేదని తెలియజేస్తున్నాం మేము.
వీళ్ళు ముగ్గురు వచ్చినా కానీ జగన్ గారే
జగన్ గారే ముఖ్యమంత్రిగా అవకాశాలు
అవకాశం. వీళ్ళిద్దరిలో ముఖ్యమంత్రి అభ్యర్థికి గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
జగన్ గారికి ఉంది.
ఎందుకని?
ఎందుకంటే అన్న ఆయన చేసిన విధానం ఎవరు తీసుకురాలేదు, ఆయన ఆలోచనే వేరు.
పథకాలు అవన్నీ సంక్షేమ
పథకాలు, సంక్షేమ పథకాలు, ఈ వాలంటీర్ సిస్టమ్ ఏదన్నా సరే.
పథకాలు.
ఉమ్.
దానివల్ల మరి వీళ్ళు కూటమితో వస్తున్నారు కదన్న, ఏమాత్రం
దానివల్ల కూటమితో వస్తున్నారన్న కూటమి బాగానే ఉంది కానీ క్యాండిడేట్ ఎవరికి పరిచయం లేని క్యాండిడేట్.
కొన్ని ఇక్కడ కాదు కానీ బయట రాష్ట్ర పరంగా చూసుకుంటే వీళ్ళు కూటమితో Pawan Kalyan గారు వీళ్ళు సపోర్ట్తో వస్తున్నారు.
బయట రాష్ట్రపరంగా ఉమ్,
జగన్ గారు కొట్టే అవకాశం ఏమైనా ఉందంటారా? ఓడించే అవకాశం
ఓడించే అవకాశం ఉండవు కానీ సీట్లు తక్కువ డిఫరెన్సెస్ ఉంటాయి, చీలిపోయే చీలే అవకాశం ఉంటుంది.
తక్కువ, కానీ జగన్ కానీ జగన్ గారు వస్తారు.
జగన్ గారు వస్తారు.
జగన్ వస్తారు.
జగన్ వస్తాడా? ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి జరిగిందంటారు.
అభివృద్ధి కూడా బాగుంటుంది. ఏదైనా ముందుకొచ్చే వ్యక్తి.
ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి జరిగిందంటారా?
జరిగింది.
జరిగింది. మరి వాళ్ళు కూడా అభివృద్ధి ఏం లేదు, అభివృద్ధి జరగాలని మేము వస్తాం, కూటమితో వస్తున్నాం అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది తప్పుడు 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 రాజకీయం. ఏదైనా ఒంటరిగానే పోటీ చేయాలి. వీళ్ళందరూ తినేసే కంపెనీలు కాబట్టి
జగన్ గారే వస్తారు అనుకుంటున్నారు. ఓకే, ఈ ఈ నియోజకవర్గంలో మాత్రం దెబ్బ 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 ఫైట్ చెప్పలేరు ఏమని.
గ్యారెంటీ. దెబ్బ దెబ్బ ఫైట్ చెప్పలేం.
మిగతా స్టేట్ వైడ్ జగన్ వస్తాడండి.
జగన్ గెలుస్తారు. ఓకే, మరి Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారు, గెలిచే అవకాశం ఉందా జగన్ గారి మీద?
గె గెలిచే అవకాశం లేదండి లేదండి.
లేదు. ఎంతమంది వచ్చినా జగ జగన్ గారు గెలుస్తారా?
నెగ్గేస్తారండి.
నెగ్గేస్తారా? ఓకే, సీఎం అభ్యర్థిగా ఎవరండి?
ఆయనండి జగన్ జగన్ గారండి.
జగన్ గారేనా?
జగన్ గారు. జగన్.
మరి అటువైపు Chandrababu Naidu గారు కూడా ఒక అవకాశం అని చెప్పి ఆయనే తిరుగుతున్నారు కదా,
అంటే అండి ఈ పథకాలు పెట్టి అందరూ జగన్ గారికి ఓడేస్తారు.
సంక్షేమ పథకాలు అంత అంత అభివృద్ధి చెందాయి అంటారా?
ఆయన అందరికీ కావాలని కదండి, అందరికీ ఇస్తున్నారు కదండి ఆయన పథకాలు, అందుకని ఆయనే రావాలని కోరుకుంటున్నారండి అందరూ.
జగన్మోహన్ రెడ్డి గారు.
అవును
మరి ఇప్పుడు Chandrababu Naidu గారు కూడా ఒక్కరు రావట్లేదు కదా, Pawan Kalyan గారితోనూ అటు BJP తోనూ పొత్తుతో వస్తున్నాడు ఎన్డీఏ కూటమి కింద.
అవును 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 అవును.
మరి ఆ బలం ఎంతవరకు ఈయన మీద పడే అవకాశం ఉందంటారు?
ఏదైనా ప్రజల్లో కూడా జగన్ గారే అంటున్నారండి అందరూ.
జగన్ గారే.
అందరూ
వాళ్ళు ఎంతమంది వచ్చినా ఈయనకేమి ప్రభావితం ఏం జరగదు, ఏం జరగదు.
ఏమీ లేదండి, ఏం కదండి, జగన్ జగన్ అంటున్నారండి అందరూ.
మళ్ళీ మళ్ళీ జగన్ గారు ప్రభుత్వం స్థాపిస్తారు.
అందరూ అన్నారు.
ఓకే అండి, thank you.
ఇక్కడ ఎన్ని మారినా ఆయన మాత్రం ఆయన ఉంటాడండి ఇక్కడ.
ఎవరండి?
ఇక్కడ ఈ ఒక ఊరు మారినా అక్కడ మెయిన్ మాత్రం జగన్ గారు ఉంటారండి.
జగన్ గారే.
ఓకే.
ముఖ్యమంత్రిగా అయితే జగన్ రెడ్డి గారు నే- గెలుస్తారండి.
అందుకు గల కారణం?
అందుకని కారణం ఏంటంటే అ- ఎంతమందినో ఆదుకుంటున్నారండి. ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాం మేము జగనన్న వల్ల, జగనన్న వల్ల, జగనన్న మాకు ఈమెయిల్ చేస్తున్నారు, ఆ మెయిల్ చేస్తున్నారు, సెల్ ఆన్ చేస్తే చాలండి, ఆ, వస్తున్నాయండి. ఊరు పరంగా అంటే మా రామవరం పరంగా రామకృష్ణ గారు చాలా దేవుడండి. అలాగని సత్యసూర్యనారాయణ రెడ్డి డాక్టర్ గారు ఇంకా మేలు దేవుడండి. ఆ, మా ఊరు పాలన అయితే రామకృష్ణ రెడ్డి గారు చాలా మంచివాళ్ళు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు మీకు అందాయండి?
ఆ, అంతే అండి.
ఎలా ఉంది సంక్షేమ పథకాల మీద మీ
అన్నీ కరెక్ట్గా జగనన్న అన్నట్టు వేశారండి. ఆ.
పేదలకు ప్రతి ఒక్కరికి వెళ్ళాయి.
ఆ, అందరికీనండి. అందరికీ వేసారో లేదో నాకు మాత్రం అన్ని ప్రతి ఒక్కటి అందేయండి. ఇది మిషన్ షాప్ అండి. మిషన్కి పదివేలు వేసారండి, వచ్చిందండి. నాకు భూమి ఉందండి. ఆ, ఏంటంటే రైతు భరోసా అందిందండి, అమ్మఒడి అందిందండి, ఇల్లు పట్టాలు ఇచ్చారండి, విద్యాదీవెన అందిందండి.
రైతు భరోసా అందింది, ఇల్లు ఇళ్ళ పథకం ఇచ్చారు. ఇలా
మరి ఇంకేం కావాలండి? ఆ అభిమానం అంతా.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
అంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి.
అలాగే అమ్మ, ఇప్పుడు Pawan Kalyan గారు ఒక పక్క, ఒక పక్క ఏమో Chandrababu Naidu గారు కూటమి కూటమితో వస్తున్నారు. ఎంతవరకు ఈయన్ని ఎదుర్కొనే అవకాశం ఉందంటారు? గెల్ ఈయన మీద గెలిచే అవకాశం ఏమైనా ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి మీదండి
అంటే వాళ్ళ ముగ్గురు నలుగురు కూటమితో వస్తున్నారు,
కలిసిన ఎంత కలిసినానండి జగన్ రెడ్డి గారికి ఎదిరించలేరండి.
ఎదిరించలేరు.
మా ఊరు పరంగా అయితే రామకృష్ణ రెడ్డి గారు, డాక్టర్ గారు ఇద్దరు దేవుళ్ళేనండి. పైన సీఎం అయితే మాత్రం, సీఎం గారు అయితే మాత్రం అండి చంద్ర ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి.
జగన్మోహన్ రెడ్డి.
Pawan Kalyan అంటే అస్సలు చిరాకండి ఎవరికైనా కూడానండి. అతని డైలాగులు బాగోలేవు, అతను ఆ మాట్లాడే అందం లేదండి, పెద్దల్ని గౌరవించట్లేదు, మరి పదవిని గౌరవించట్లేదు, మనిషిని ఎవరికి చెప్తే వాళ్ళు మాట్లాడితే కులం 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 అంటున్నారండి. అది ఎక్కడండి ఇప్పుడు మనం నిల్చున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, పాదయాత్ర చేశారు, అమ్మ మీకు ఇది చేస్తా అది చేస్తా అన్నారు, అన్నీ అలా చేశారండి. ఇప్పుడు కూడా అతను జాగ్రత్తగానే మాట్లాడుతున్నారు, అంతే కదండి. అదండి
సో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
సీఎం రే సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి.
ఎక్కువగా చెప్పాలంటే సారు, సీఎం జగన్ గారే పైన వస్తారనుకుంటున్నాం. నేనైతే సీఎం జగనే వస్తారనుకుంటున్నానండి పైన.
అందుకు గల కారణం
ఈ పథకాలు పెట్టారు కదండి సార్. అమ్మఒడి, విద్యా దీవెన.
మీరు లబ్ధి పొందారా? లబ్ధి పొందారా ఈ నియోజకవర్గంలో చాలా మంది
లబ్ధి పొందాం సార్. ఆయ్.
బాగానే ఉన్నాయి పథకాలు.
బాగానే ఉన్నాయండి. ఆయ్.
ఆయన వస్తే బాగుంటుంది.
బాగుంటుంది అనుకుంటున్నామండి. ప్రజలకి ఎవరు మంచి చేస్తే వాళ్ళు.
మరి ఇప్పుడు Chandrababu Naidu గారు కూటమితో వస్తున్నారు, ఆయన గెలిస్తే ఈ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఈ పథకాలన్నీ మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా, ఆగిపోయే అవకాశం ఉందంటారా?
అదైతే నాకు తెలియదు సార్. ఇప్పటి వరకు ప్రజెంట్ అయితే ఈయన బాగానే అన్నీ ఇచ్చారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది. మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఓటేస్తారా?
అదైతే ఇంకా అది నా మనసులో మాట అండి.
మీ మనసులో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, దానికి అందుకు గల కారణం ఏంటి?
ఆయన వచ్చిన తర్వాత అన్నీ కొద్దిగా మంచిగా చేశాడు. కొన్ని అంటే ఆయన చేసినవి కూడా ఈ మధ్యలో ఉన్నవాళ్ళు అది ఆయనకి తెలవకుండా చేసేసారు. అంటే కొన్ని రిస్క్ చేశారు, కానీ అవి ఆయనకి ఆయన దగ్గరికి వెళ్ళా వెళ్ళకపోతే వీళ్ళ మధ్యలో వీళ్ళు యాక్ట్ చేసేస్తున్నారు. ఆయనకి పూర్తిగా అన్నీ ఆయన చేసిన మొత్తం అన్నీ కరెక్ట్గానే చేసాడు.
కరెక్ట్గానే చేశారు.
కాకపోతే వీళ్ళ మధ్యలో వీళ్ళు అదే అని చూపించి ఆయనకి ఇది ఇది పలానాళ్ళకి ఇచ్చేస్తున్నామండి అని చెప్పేసి వీళ్ళు మధ్యలో చెప్తాం, అదేమో అక్కడ అది అవ అవ్వపోతాం.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి కూటమిగా ఎదుర్కొంటున్నారు, ఆయనకి ఏమైనా ప్రభావం కలిగే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి?
ఆయనకి ఏం అవ్వదన్న, ఇబ్బంది ఉండదు ఆయనకి.
ఆయన ఏకగ్రీవంగా గెలుస్తారా?
వచ్చేది గెలిచేస్తాడు ఆయన, అందులో సమస్య లేదు.
ఓకే, మీకు నచ్చింది ఆయన పనితీరు, ప్రభుత్వం పనితీరు, మీ అభిప్రాయం?
ప్రభుత్వం అంటే ఆయన మా ఫ్యాన్ అన్న, ఫ్యాన్ పర్ఫెక్ట్ ఇక ఇంక అందులో సమస్య లేదు అందులో.
ఆయనకు ఒకటి వేస్తారా?
సమస్య లేదు అందులో.
అదేంటే అది ఆయన మనం మనం అడగ మనం వెళ్ళి అడగ అడగలేదు కాబట్టి మన తప్పు అది. మాకు ఇది లేదండి అది లేదని చెప్పి కొంతమంది అడగలేదు. అలాంటే తెలివైన వాళ్ళు ఏంటంటే ఒకటి ఒకటికి రెండు ఉన్న వాళ్ళు వెళ్ళేసి అడిగేసేసి వాళ్ళు రాబట్టుకున్నారు. కానీ ఆ విషయం ఆయనకి తెలదు. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు వీళ్ళు అంత లెక్క వెళ్ళిన వాళ్ళు కింద ఉన్న వాళ్ళు వీళ్ళు స్కామ్ చేశారు, చేసి వాళ్ళకి ఇచ్చేసారు వాళ్ళు.
సో మీరు కూటమి ఎంత వచ్చినా కానీ జగన్ వస్తారు, పైన మరి రాష్ట్రంలో ఎవరు గెలిచి వచ్చే అవకాశం ఉంది?
జగన్ వస్తారన్న.
జగన్ గారా Chandrababu Naidu గారా?
జగనే.
ఎందుకని?
గ్యారంటీ అది, తిరుగులేదు ఇంకా. కాకపోతే సీట్లు తగ్గుతాయి.
సీట్లు తగ్గుతాయి. ఎందుకని జగన్ జగన్ గారి ప్రభుత్వం పనితీరు బాగుందా?
బాగుందన్న. ఆయన చేస్తున్నాడు, లేని వాళ్ళకి అన్నీ ఇస్తున్నాడు, పథకాలు అన్నీ ఇస్తున్నాడు. లేని వాళ్ళు డెవలప్ అవుతున్నారు, అవ్వాలి కదా. ఎంచేపు వాళ్ళు అలాగ అనగారిపోయినట్టు ఉండకూడదు కదా. అది వాళ్ళని పైకి తీసుకురావాలని మనోడు.
మన రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటారా?
మన రాష్ట్రంలో జరిగింది. ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలు మొత్తం చాలా చేశాడు కదా. చేసినవన్నీ సాక్షి దాంట్లో వస్తున్నాయి, బయట కూడా వస్తున్నాయి కదండి అన్నీ.
ఓకే, మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
మరి వీళ్ళు కూటమి కూడా కొంచెం బలంగా ఉంది కదా.
కూటమి అయి పని అవుతుంది, ఇదివరకోసారి అయింది.
మరి ఎంతవరకు ప్రభావితం ప్రభావం
ప్రభావితం ఏమి అవ్వదు, మనం అనుకుంటామే తప్పది. అవన్నీ మామూలు గాలి సెట్ అయిపోయారు జనం.
జగన్ గారే గెలుస్తారు,
మామూలుగా ఉన్నారు, బయటికి కక్కట్ల జనం.
జగన్ గారు వస్తారు.
జగన్ గారు
వీళ్ళలో ముఖ్యమంత్రిగా మళ్ళీ గెలిచే అవకాశం ఉంది.
మళ్ళీ అంటేనే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ఎందుకంటే ప్రాక్టికల్గా ఇప్పుడు Chandrababu Naidu గారు ఉన్నారనే, ఆయన సీనియర్ పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశారని. ఆయన ఏమంటారంటే, నేను అధికారం ఫస్ట్ స్టార్టింగ్లో ఏమన్నారో, బాబు రావాలి జాబ్ వస్తుంది అన్నారు, రాలేదు.
జాబ్
పోలవరం పూర్తి చేస్తానన్నారు, రకరకాల పనులు చేశారు, ఏమీ చేయలేదండి ఆయన. ఇప్పుడు సపోజ్ పదిహేను సంవత్సరాలకి నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్ పదిహేను సంవత్సరాల క్రితం ఏమీ ఉండేది కాదు. బాత్రూమ్కి వెళ్ళి టాయిలెట్కి, మా అబ్బాయి పుట్టినప్పుడు బాత్రూమ్ హాస్పిటల్కి వెళ్ళి టాయిలెట్కి వెళ్తే వాసన, నీసు వాసన. అదే పదిహేను సంవత్సరాల దగ్గర హాస్పిటల్ చూసాను అనుకోండి, నీట్గా డెటాల్ పెట్టి అక్కడ కూర్చొని భోజనం చేసి పడుకోవచ్చు అన్న టైప్లో హాస్పిటల్ నీట్గా ఉన్నాయండి. ప్లస్ స్కూల్స్ నాడు నేడు స్కూల్స్ బాగా డెవలప్ అవుతున్నాయి. ఎందుకంటే నైట్ వాచ్మెన్ చేస్తున్నాను సార్ నేను అక్కడ గవర్నమెంట్ స్కూల్లోనే. స్కూల్స్ బాగా డెవలప్ అవుతున్నాయి, పిల్లలకి ట్యాబ్స్ అనేది పిల్లలు చదువుకుంటున్నారు, విద్య వైద్య బాగుందండి. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు మొన్నటిదాకా ఇల్లు లేదు సార్. నేను అక్కడెక్కడో అద్దెంట్లో ఉన్నాను, ఫలానా పోలీసు వాళ్ళు ఇంట్లో ఉంటున్నాను. మేము సాయిబులు, ముగ్గులు వేసుకోకూడదు. వాళ్ళు పొద్దున్నే లేచి ముగ్గులు వేయండి అమ్మా, ముగ్గులు వేయండి అమ్మా, అవి బూజులమ్మ అని అంటే ఈ ఈ టార్చర్ వచ్చేసాను. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇటు కాలనీ కట్టుకున్న స్తోమతలాగా ఆ టిడ్కో ఇల్లు వచ్చింది కానీ అది టిడ్కో ఇల్లు అటు ఇటు కాకుండా అయిపోయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందులోంచి క్యాన్సిల్ అయిపోయి మాకు మళ్ళీ సెంటు భూమి వచ్చిందండి. ఆ సెంటు భూమిలో ఒకటి ఎనభై లోన్ ఇచ్చారు, ఓ మూడు లక్షలు వాల్యూ చేసే స్థలం ఇచ్చారు. మొత్తం ఐదు అయింది ఐదు అయింది కదండి. అక్కడ మేము ఒక రెండు లక్షలు మూడు లక్షలు అప్పు సప్పు చేసి ఈ రోజు ఇల్లు కట్టుకున్నాను. కట్టుకొని అక్కడ టార్చర్ భరించలేక ఇప్పుడు తీరు కూడా వెళ్ళిపోయాను నేను అక్కడికి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నాకు నెలకే ఐదు వేలు మినహాయింపు అవుతుందండి.
ఉమ్.
సొంత ఇల్లు మనం గంజి నీళ్ళు తిన్నా గుడ్లు కూడా తీసి కూర్చున్నా మనల్ని అడిగేవాడు ఎవడలేడు. ఇంతకుముందు అక్కడ అలాగేదనా ముగ్గులు వేయలేదమ్మా, బూజులమ్మా, ఐదు వేలు అద్దె ఇచ్చేవాడిని తినేసేవారని.
ఉమ్.
చిరాకు వచ్చేసి మా ఆవిడకి నాకు ఈ అమ్మ ఏంట్రా బతుకని చిరా చిరాకు విరక్తిగా కలిగేది. అలాంటిది ఎప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది సార్.
ఉమ్.
అడిగి వెళ్ళిన తర్వాత సొంతంగా ఏదో నేను చిన్న మెకానిక్ చేసుకుంటాను, ఒక రోజు రెండు వందలు మూడు వందలు వస్తే ఒక రోజు ఏదో అలా గడుతుంది నా లైఫ్.
ఉమ్.
ఈ సొంత ఇల్లు వచ్చిన తర్వాత నాకు మెయిన్ ఏంటంటే సొంత ఇల్లు వచ్చింది, అది ఒక హ్యాపీ ఉందండి.
ఉమ్.
ఇప్పుడు అన్ని పథకాలు అందాలంటే ఎవరికి అందవండి, ఒకటి అందుద్ది ఒకటి అందదు.
ఉమ్.
అందుకని కొన్ని మనం సాటిస్ఫై అవ్వాలి, అవునా కదంటారా? ఇప్పుడు నేను ఇంటి పరంగా సాటిస్ఫై అయ్యానండి. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఎవడైతే సంక్షేమం బాగా చేస్తారో వాళ్ళే నెగ్గుతారు. ఇంకా చెప్పండి.
సరే, ఇప్పుడు మరి వీళ్ళు కూటమితో కూడా ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు, ఏ మార్కు ప్రభావం కలుగుతుంది అంటారు YSRCP పార్టీ మీద?
అంటే ఒక మాట చెప్పాలంటే పని చేసేవాడు కరెక్ట్గా పనిచేసే నమ్మకం ఉంది, పని చేసేవాడికి వంద మంది వచ్చినా సరే ఎవరు ఏం చేయలేరండి.
ఉమ్.
పని చేయనోడు వంద మంది వెళ్ళినా ఏం అవదండి. ఇప్పుడు సపోజ్ కూటమి అంటున్నారు Chandrababu Naidu గారు అంటే ఇప్పుడు ఇప్పుడు ఓ షాప్ ఓ షాప్ ఉందండి, షాప్కి ముగ్గురు వాండర్లు అనుకోండి, ఎవరిని అడగాలో అర్థం అవదు.
ఉమ్. అవును.
ఒకడే ఉన్నాడు గుడ్డోడు నడ్డోడు ఒకడే ఉన్నాడు వాండరు, పని చేసి దర్జాగా ఆడిని అడుగుతా నా జీతం టైం అయిపోయి వెళ్ళిపోతాను అని చెప్పి.
ఉమ్.
ఈ ముగ్గురులో ఎవరిని అడుగుతారు మీరు? మా Pawan Kalyan గారిని అడుగుతారా, లేకపోతే మా నాయుడు గారిని అడుగుతారా, లేకపోతే BJP పురంధరేశ్వరి అబ్బాయి వాళ్ళని ఎవరిని అడుగుతారు చెప్పండి? ప్రశ్నించండి, ఎవరిని ప్రశ్నిస్తారు?
ఉమ్.
అవునా కదా, క్లారిటీ లేదు. ఇప్పుడు మా Pawan Kalyan గారు ఉన్నారు, ఆయన అంటే Pawan Kalyan అంటే మాకు మాకు అభిమానం, నేను ముస్లిమ్స్ అండి.
ఉమ్.
Pawan Kalyan గారు అంటే నాకు చాలా అభిమానం ఉండే. ఆయన ఆయన సినిమాలు చూస్తుంటాను, అత్తారింటి దారి సినిమాలు చూసి అవి చూశాను. ఆయన సినిమాలు మట్టు డైలాగ్ చాలా బాగా వాడతారు.
ఉమ్.
కానీ పార్టీలో వచ్చిన తర్వాత ఆ చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకొని ఇది ఇరవై ఒక్క సీటుకి అంకితం అయిపోయి పోటీ చేస్తారు. రేపు ఒకవేళ ఇరవై ఒక్క సీటుకి సీఎం ఎలా అవుతారు సార్ చెప్పండి?
ఉమ్. అవును.
ఇరవై ఒక్క సీటుకి అవ్వలేరు కదా సార్.
సా-
ఇప్పుడు ఆయనకి మనం వేసి గెలిపిద్దాం నమ్మకం, ఇరవై ఒక్క సీటుకి ఆయనకి వేసాం, ఇరవై ఒక్క సీటు గెలిచిందనుకోండి, ఆ ఇరవై ఒక్క సీటు ఎవరికి అవుతాయండి?
తెలుగుదేశం.
తెలుగుదేశానికి యాడ్ అవుతాయి. సపోజ్ Chandrababu Naidu గారికి సపోజ్ ఒక డెబ్బై సీట్లు వచ్చాయనుకోండి, ఆయనకు డెబ్బై సీట్లు వచ్చాయనుకోండి, అప్పుడు ఇంకో ఇరవై ఇరవై సీట్లు ఉన్నాయనుకోండి, ఈ అందులో యాడ్ చేస్తే ఆయన తొంభై సీట్లు ఆయన సీఎం అయిపోవచ్చు.
ఉమ్.
అంటే అలా యాడ్ అవ్వడానికి తప్పించి మా Pawan Kalyan గారు సీఎం అవడానికి ఛాన్స్ లేదండి.
అవును.
అందువల్ల ఏంటంటే ప్రజలు కూడా మా కాపు సోదరులను మేము ఉన్న ప్రతిదీ ఏంటంటే ఎవడైతే పక్కాగా ఉన్నారో వాళ్ళకి వేయడానికి నిర్ణయించుకున్నామండి.
ఉమ్.
Pawan Kalyan గారిలో నాకు నచ్చింది ఏంటంటే ఆయన సింగిల్గా కూర్చుంటేనే మాకు అభిమానం. ఆయన అంటే ఆయన సినిమా నేను బాగా అభిమానం చేస్తాను. Pawan Kalyan అంటే ఆయన స్టైల్ ఏంటి అది చిరంజీవి గారు కానీ అందరూ నాకు బాగా లైక్ అండి. ఈ కూటమికి వచ్చేదారిది అదొకటి మన రాజకీయం అనేది ఎలా ఉండాలండి సారు, మన ఎదుటివాడి మీద ఎంత కోపం ఉన్నా సరే మన రాజకీయంలోకి వచ్చిన తర్వాత సైలెంట్గా మాట్లాడాలి, నోరు చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. అంతేగాని ఎదుటివాడిని, ఎందుకంటే ఇప్పుడు రాజకీయంలో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. రేపు పొద్దున దొంగనాడు కన్నా కూడా ఆడే మనకి రేపు పొద్దున అవసరం వస్తుంది. అందుకే ఏంటంటే అవునా కదంటారా, ఆయన్ని మనం గౌరవించి చేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న రాజకీయంలో మనం నిలదొక్కు నిక్కలొబ్బని మనం క్లారిటీగా ఉంటుంది. ఈరోజు మనం విమర్శించామనుకోండి, రేపు పొద్దున ఇదే చిరాకు. అందుకే రాజకీయంలో ఏంటంటే విమర్శ అనేది ఉండకూడదండి. ఇప్పుడు ఇవాళ మొన్నేమో రాజశేఖర్ ఉన్నాను, మొన్న చంద్రబాబు సీఎం, ఇప్పుడు ఈరోజు జగన్, రేపు పొద్దున Pawan Kalyan అవ్వచ్చు. ఎవరికి శాశ్వతం కాదండి సీఎం పదవి అనేది, ఎవరికి శాశ్వతం కాదు, దేవుడు నిర్ణయించే ఇది. కానీ మనం ఏంటంటే మనం చేసే పని కరెక్ట్గా చేసుకోవాలి, నిజాయితీ ఉండాలి, మనం ఎవరిని విమర్శించకూడదు. అప్పుడు ఆ సీఎం గారు ఉన్నారు జగన్, పాపం ఆయన ఒక రాష్ట్రానికి సీఎం, ఆయన ఆయన్నే నేను పాతాళానికి తొక్కేస్తాను, మళ్ళీ ఆ నాయుడు గారు నీ పుట్టుకే తప్పుడు పుట్టుగా, ఈ వ్యక్తిగతంగా వెళ్ళకూడదండి, మన పార్టీ పరంగానే చూసుకోవాలి. వ్యక్తిగా ఇప్పుడు నేనున్నాను, మా అమ్మ ఎలాంటిది నాకు తెలియదు, నన్ను కన్నదే మా అమ్మ ఎలాంటిది, మా అమ్మ ఏ ఏ టైపు ఏదో నాకు ఆయన, అవునా కదంటారా? అది మనం పర్సనల్గా వెళ్ళకూడదండి. సీఎం గారిని విమర్శించడం అది నచ్చలేదు, మేము సీఎం గారిని విమర్శించకూడదు. పాతాళానికి తొక్కేస్తానండం, నీ బ్రతికెంత నువ్వెంత ఇవన్నీ అంటున్నారు, అనకూడదు. ప్రయత్నం చేయాలనే ప్రజలు ఎవరైతే మక్కువ చూపి నీతిగా నిజాయితీగా మంచిగా మాట్లాడుతున్నారో ప్రజలు వాళ్ళకే ఆకర్షణలు అవుతారు. అది మట్టుకు వాస్తవం. మనం వంద మంది వచ్చినా వెయ్యి మంది వచ్చినా దేవుడు అనుగ్రహం, దేవుడు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే అవుతారు. కానీ మనం కూడా కరెక్ట్గా ఉండాలండి.
ఓకే, సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించే అవకాశం ఉంది
నైంటీ పర్సెంట్. ఏంటంటే ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, ఆయన ఆయన మరి ఫాలోయింగ్ కూడా అలాగే ఉంది కదండి. ఆయన ఏంటంటే ఈ జనాలు చూసి చేస్తే నైంటీ పర్సెంట్ ఆయన వచ్చేలా ఉందండి.
ఆయన వచ్చేలా.
ఎందుకంటే ఆయన ఇప్పుడు నేను ఇల్లు గురించి చెప్పి నాకు ఇల్లు వచ్చిందండి, రెండు మూడు సార్లు అమ్మఒడి వచ్చింది. ప్రస్తుతం ఏంటంటే ఏదో అలా వెళ్తుందండి కాలక్షేపం, అంతేగాని ఆయన వచ్చిన తర్వాత నాకు కొద్దిగా గొప్ప బాగుందండి.
మీకు మేలు జరిగింది,
ఇల్లు వచ్చి నేను చెప్తాను. కానీ నాకు ఇప్పుడు Chandrababu Naidu కంటే ఆయన విమర్శించాలని Pawan Kalyan లేదండి. రాజకీయం అందరు సమానం, అందరూ పోటీదారులు.
మీరు మేలు పొందారు కాబట్టి
మేలు పొందారు. ఇప్పుడు ఒకరు మేలు పొందితే ఆయన మనం మెచ్చుకోవాలి కదా సార్. ఆయన ఆయన మర్చిపోయి ఆడు నాకు మేలు ఆయన మనం ఇచ్చేయకూడదు కదా. అలాగా జగన్మోహన్ వచ్చింది, నాకు ఇల్లు వచ్చింది, ఏదో ఒక రకంగా లబ్ధి పొందాను, దాని గురించి నా ఒపీనియన్ అంతే చెప్పిండి. Pawan Kalyan గారు ఎక్స్ట్రా కాదు, చంద్రబాబు నాయుడు ఎక్స్ట్రా కాదు. మనకి ఎవరు మంచి అయితే మళ్ళీ రెండో ఆయనే ఉంటారు,
ఆయనే ఉంటారు.
అంతే తప్పించండి మనం.
ఇదే మీరు లబ్ధి పొందారు కాబట్టి
అంతేనండి. లబ్ధి పొందాను నేను. ఎందుకంటే మరి ఇల్లు వచ్చింది ఆయన ఐదు వేలు ఐదు వేలు రెంట్ కట్టుకోలేదు సత్తనానండి. ఐదు వేలు ఆ టిడ్కో ఇల్లు వస్తుంది వస్తుంది వస్తుంది, ఆ ఇల్లు రాలేదు ఏం లేదండి, చాలా ఇబ్బంది. ఐదు వేలు అద్దండి. ఆ ముగ్గులు వేయమనేవారు అయ్యి అని మా నాన్న నరకం చూసి ఉండండి. ఆ నరకానికి మామిడికి అయితే కళ్ళలో నీరు వచ్చి మెంటలు ఎక్కేసి అప్పో సపోజ్ ఇప్పుడు ఆయన అంటే సెంటు భూమి ఇచ్చి ఒకటి ఎనభై లోన్ ఇచ్చాడు. ఇప్పుడు ఎవరైనా వంద రూపాయలు ఇస్తారు, మీరు ఏమని అరే బాబు ఇంట్లో పిల్లలతో ఉన్నా వంద రూపాయలు అంటే బియ్యం తీసుకెళ్ళి కొని వండుకొని, అంతేగాని బియ్యం ఇచ్చి ఆ వంద రూపాయలతో బియ్యం కొని ఇంటికి వచ్చి వండి వార్చి అన్నీ చేయరు కదా. అలాగే ఈయన ఏంటంటే లోన్ ఇచ్చి ఒకటి ఎనభై స్థలం ఇచ్చాడు, వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు అప్పు అవుతాయండి. అలా చేసుకోవాలి తప్పదు. అది చేసాడు. ఈ రోజునే నేను లబ్ధి పొందానండి.
జగన్మోహన్ రెడ్డి గారు YSRCP వీళ్ళిద్దరిలో మళ్ళీ ముఖ్యమంత్రి గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
ఏమని చెప్పలేము మనకి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి, పర్లేదు.
బాగుంది. మరి మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది కదా?
ఉంటుందండి. మరి జనాల్ని ఆడి అంత ఖచ్చితంగా ఎవరు చెప్పలేడండి. మనసులో ఉంటుంది, బయట కూడా చెప్తారండి.
మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అయితే మళ్ళీ ఆయన సీఎం అవుతారండి, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. గల కారణం?
మరి వర్క్ ఏది చేశారు కదండి, అందరిలో ఏదో ఒకటి ఇల్లు ఇచ్చాడు, చేశాడు కదా, మంచి పనులు చేశాడు కదా, పథకాలు చేశాడు కదా, అంతే.
పథకాలు, సంక్షేమ పథకాలు ఒక ఆయన గెలిచే అవకాశం ఉంది.
స్కూల్లో అయినా ఎక్కువగా మార్కులు వచ్చేది గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజీలే. మేము బోల్డు రూపాయలు ఎడితే తగలేస్తామే కానీ మా పబ్లిక్ స్కూల్ ఏమీ లేదండి. గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ స్కూల్లోనే బాగా వచ్చినాయండి. వాళ్ళు ఎక్కువ మంది పాస్ అయింది కూడా అందులోనే. ఐదు వందల యాభై, ఐదు వందల అరవై, ఐదు నలభై వచ్చిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. రూపాయలు ఎట్టి చదివించాం కానీ రెండు డెబ్బై, మూడు వందల లోపు వచ్చే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, ప్రైవేట్గా చదివేవాళ్ళండి. దానికోసం కూడా ఎక్కువ జగన్ గారు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి.
అంటే స్కూల్ పరంగా కొంచెం ఎడ్యుకేషన్ మారింది.
స్కూల్ పరంగానే, ఆరోగ్య విషయంలో కానీ, ఏ విషయంలోనే కానీ డబ్బు విషయం పక్కన పెట్టండి, ఆవిడ ఇత్తడ సత్తడ విషయం పక్కన పెట్టండి, ఇలాంటి వాటిలో మట్టుకు జగన్ గారు ముందున్నారండి. అది ఎడ్యుకేషన్లో మట్టుగా మెయిన్ ఆరోగ్యశ్రీ ప్లస్ ఎడ్యుకేషన్, ఆ రెండు చాలండి ఆయన ఎదరికి వెళ్ళడానికి అంతే.
ఎడ్యుకేషన్ పరంగా. ఓకే Okay sir.